హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు పదే పది నిమిషాల్లో ఎక్కువ లెంత్ లేకుండా టమాటాకాయ పచ్చిమిర్చి పప్పు చూపిస్తున్నాను అనమాట. టమాటాకాయలు అయితే ఉంటే తప్పకుండా ఈ పప్పునైతే ట్రై చేయండి. ఎందుకంటే ఈ టమాటాకాయ పప్పు చాలా చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కువ ట్రై చేయరనమాట ఈ పప్పుని. ఇది చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ కుక్కర్లో పప్పు వాష్ చేసుకున్నా, వాటర్ పోసుకున్నాను అనమాట. తర్వాత దీనిలో మనం వచ్చేసి వెల్లుల్లి కచ్చపచ్చ నూరుకొని జీలకర్ర పసుపు వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటా కాయలు కూడా వేసుకుందాము. అయితే కచ్చి కాయలు తీసుకోవాలన్నమాట. నేను ఒక పావు కిలో కాయలు తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం ఇందులో. ఓకే, ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం చింతపండు వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. లెంత్ ఎక్కువ లేకుండా ఇంత ఈజీగా ఎందుకు చూపిస్తానంటే మీరు తొందర చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. మీద వాటర్ ఉంటే పక్కకు తీసుకోండి, నాకైతే వాటర్ ఏం లేవు. ఇప్పుడు ఉప్పు వేసుకొని దీన్ని రుబ్బుకుందాము. కొంచెం నేను కచ్చపచ్చగానే పెట్టుకుంటాను అనమాట పప్పుని, నాకు ఇష్టము. మీకు ఒకవేళ ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఒక విజిల్ ఎక్కువ చేసుకోండి. నాకు ఇంత సరిపోయిందనమాట. ఇప్పుడు పప్పు పోపు పెట్టేసుకుందాం. పక్కన అయితే ఆయిల్ వేసుకున్నా నేను. ఓకే, ఇప్పుడు స్టీల్ గిన్నె కాబట్టి నేను ముందుగానే వేసుకొని చూపిస్తున్నా. ఆవాలు జీలకర్ర వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వెల్లుల్లిని కూడా వేసుకుందాము. ఆ తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకుందాము. ఓకే, ఇంకా మన పప్పులో మన పోపునైతే వేసేసుకుందాము. మీరు కూడా ఈ తప్పకుండా ఈ టమాటా టమాటాకాయ పప్పు ట్రై చేయండి. ఇంకోటి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈరోజైతే మేము దీనికి బగారా రైస్ చేసుకున్నాం అనమాట. సూపర్ వచ్చింది. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటా. ఈ టమాటాకాయ పప్పు నీకు మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. బాయ్.